అరే బోలో హర హర బోలో హర హర బోలో బొమ్మ జై బోలే.
మనము Kedarnath వీడియోకు సంబంధించినటువంటి రెండు వీడియోలు అయితే ముందుగా అప్లోడ్ చేసి ఉన్నాము. ఇప్పుడు ఇది మూడో వీడియో అండి, చివరి వీడియో. ఈ వీడియోలో మీకు Kedarnath కొండపైన దర్శనానికి సంబంధించినటువంటి వివరాలు, ఇక్కడ ఉండడానికి వసతి సదుపాయాలకు సంబంధించినటువంటి వివరాలు, భోజనానికి సంబంధించినటువంటి వివరాలు, చూడవలసినటువంటి ప్రదేశాలు, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా అందిస్తాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు దర్శనం ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మీకు స్పర్శ దర్శనం అవుతుంది, ఇక్కడ మన తెలుగు వాళ్ళతో మాట్లాడితే మనకి ఏమైనా ఉపయోగం ఉంటుందా, టికెట్ ధరలు ఎలా ఉంటాయి, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మీకు అన్ని చెబుతాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓం నమః శివాయ. వీడియోనైతే ప్రారంభిద్దాం. మిత్రులారా, మీకు ప్రోమోలో చెప్పిన విధంగా నేనైతే ఈ యొక్క Kedarnath యాత్రకు సంబంధించినటువంటి మూడు వీడియోలు అయితే చేయడం జరిగింది. ఇది మూడో వీడియో అండి. ఈ వీడియోలో అన్ని విషయాలు క్లుప్తంగా ఉంటాయి. ఇప్పటి వరకు కూడా జరిగిన రెండు వీడియోల్లో కేదగా సోన్ప్రయాగ్ నుండి గౌరీకుండ్ రావడానికి, గౌరీకుండ్ నుండి Kedarnath చేరుకోవడానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా అందులో చెప్పబడి ఉన్నాయి. ఆ ప్రయాణం ఎలా ఉంటుంది, ఎంత ఖర్చుకు సంబంధించినటువంటి విషయాలు ఎప్పుడు కూడా ఎలా ఏ సామాన్లు తెచ్చుకోవాలి అన్ని కూడా ఆ వీడియోలో చెప్పాను. ఇప్పుడైతే మనము Kedarnath కొండపైకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనము వసతి సదుపాయాల గురించి, భోజనాల గురించి చెప్తూ ఉన్నానండి. మొదటగా మేము ఇక్కడికి వచ్చేసరికి దాదాపు మధ్యాహ్నం పన్నెండున్నర అయితే అయిందండి. చూడవచ్చు మీరు చక్కగా ఇక్కడ వర్షం పడే దృశ్యాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ ఎప్పుడు ఎలా వర్షాలు పడుతూ ఉంటాయో తెలియదు కాబట్టి ముందుగానే వర్షానికి సంబంధించినటువంటి కవర్లు అయితే ఉంటాయి. ఆ కవర్లు మీతో పాటు తెచ్చుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. లేకపోతే తడిచిపోయేటువంటి ప్రమాదం అయితే ఉంది. ఇప్పుడు మనం Kedarnath కొండపైకి అయితే వచ్చామండి. మేము ముందుగా రూమ్స్ అయితే ఎక్కడా కూడా బుక్ చేసుకోలేదు. క్యూ లైన్ లో ఉందామని చెప్పేసి స్టార్టింగ్ లో ఒక వీడియోలో మీకు కనిపించింది కదా, దూరం నుండి కొండ చూపించాను. అక్కడి నుండి ఇక్కడి వరకు క్యూనే ఉందండి పూర్తిగా. మేము ఇప్పుడు దర్శనం చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఆ గుర్రం మీద మేము ఇక్కడికి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడ్డాం. కావున మేమైతే ఈ యొక్క Kedarnathకి గుడికి పక్కనే ఒక డార్మెంటరీ లాగా ఉందండి. అక్కడైతే రూమ్ తీసుకున్నాము. అందులో దాదాపు పది బెడ్స్ అయితే ఉన్నాయి. అందులో మేమే ఒక ఐదు మందిని కలిసి ఒక రూమ్ అయితే తీసుకున్నామండి. అందులో వరుసగా బెడ్లు, దానికి సంబంధించిన పడుకోవడానికి, కప్పుకోవడానికి అన్ని కూడా వాళ్ళే ఇచ్చారు. చాలా అయితే బాగుంది. బయట ఇక్కడ ఇంత తక్కువలో అయితే ఇక్కడ ఏవి కూడా రూమ్స్ అయితే కనిపించలేదండి. మాకైతే ఒక్కొక్కరికి ఎనిమిది వందల రూపాయలు అయితే తీసుకున్నారు ఒక రోజుకైతే. మాకు చాలా మంచిగానే అనిపించిందండి ఆ రూమ్ అయితే. ఎందుకంటే బయటికి వచ్చామనుకోండి, ఆ టెంట్ల కింద ఉండేదానికే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అలా చెప్తూ ఉన్నారు. వీళ్ళు ఎనిమిది వందలకి మాకు రూమ్ ఇచ్చారంటే చాలా సంతోషమైన విషయం అని చెప్పుకోవాలి. మేము మధ్యాహ్నం ఒంటి గంటకు రూమ్లోకి వెళ్ళేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు అయితే బయటకు వచ్చాము. ఆ విధంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు కూడా భోజనం చేయడానికి అయితే మేము బయటకు వచ్చామండి. దాదాపు ఇక్కడ ఫుడ్ కూడా రెండు వందల రూపాయలు అయితే కానీ మన తెలుగు వంటకాలు ఏవి రావండి.
అయితే మేము మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో అయితే పూర్తిగా పొగమంచు కప్పేసింది, ఏం కనిపించనే కనిపించలేదు. అదిగాక ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఈ రోజు అయితే భూకంపం భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేల్ మీద భూకంపం చూపించినట్టుగా ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో కంపించినట్టుగా చెప్తూ ఉన్నారు. మాతో పాటు ఉండే ఈ అన్నకు కూడా ఆ ఫీలింగ్ అయితే వచ్చింది, కొద్దిగా భూమి కంపించినట్లుగా. అన్న, మీకు భూమి కంపించిందా?
ఆ, కొంచెం కింద కూర్చున్నప్పుడు భూమి కొంచెం కంపించినట్టుగా అనిపించింది. సో నేను ఆ టైంలో ఏమనుకున్నానంటే లేదు ఏదో పక్కన డ్రమ్స్ ఏమన్నా ఉందో లేకపోతే అలాంటిది అనుకున్నాను, కానీ అదేం కాదు. దాని తర్వాత తెలిసింది ఏంటంటే ఆ టైం ఈ టైం మ్యాచ్ చేస్తే ఎగ్జాక్ట్ గా అదే టైం కి ఢిల్లీలో భూకంపం వచ్చిందని చెప్పి కదిలిన ఫీలింగ్ అయితే నాకు అనిపించింది.
మేము రాత్రి చీకటి పడిన తర్వాత ఇప్పుడైతే భోజనం చేయడానికి అయితే బయటకు వచ్చామండి. బయటకు వస్తే ఇప్పుడు కూడా జనాలైతే విపరీతమైనటువంటి భక్తుల రద్దీ తాకిడి అయితే ఉందండి. ఇక ఎందుకు ఈ రాత్రిపూట మనం వెళ్ళినా కూడా లోపలికైతే గర్భాలయం లోపలికి వెళ్ళనివ్వరు, స్పర్శాదర్శనం అయితే చేయనివ్వరు కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. తెల్లవారుజామున ఉదయాన్నే లేచి వెళ్ళి స్వామివారిని స్పర్శాదర్శనం చేసుకోవడానికి అయితే మేము సిద్ధపడ్డామండి. ఇక ముందుకు వెళ్ళేసి స్వామివారికి ఇచ్చేటువంటి చివరి హారతిని చూడడానికి అయితే మేము వెళ్తూ ఉన్నామండి. ఒకసారి ఈ రద్దీని అయితే చూడండి ఎలా ఉందో మీరే మీరే అర్థం చేసుకోవచ్చు. కాబట్టి Kedarnath వచ్చేటువంటి వాళ్ళు ముందుగానే ఈ రద్దీని కూడా దృష్టిలో ఉంచుకొని రావాలండి. రూమ్స్ అయితే ముందుగా బుక్ చేసుకోవడం అనేది చాలా మంచిది. లేకపోతే ఈ టెంట్స్ ఉంటాయి కదా అనుకోవచ్చు, టెంట్లు ఉంటాయండి. దాదాపు టెంపుల్ కి ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉంటాయి, దగ్గరగా ఉంటాయి, కానీ రేట్లు ఎక్కువగా ఉంటాయి. అదిగాక ఆ టెంట్ లో ఉన్నప్పుడు చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అక్కడక్కడ ఇలా మనకు స్వామీజీలు, అఘోరాలు లాంటి వారైతే కనిపిస్తూ ఉంటారు. వీరంతా భక్తజన సందోహాన్ని కనువిందు చేస్తూ ఉంటారనే చెప్పుకోవాలి. వీరిని చూడ్డానికి కూడా భక్తులైతే ముందుకు వస్తూ ఉంటారు. ఇక్కడ వాతావరణ పరిస్థితులు కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి జనసందోహాన్ని కావచ్చు, ఇక్కడ జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తే మన మనసు ఎంతో ఉత్సాహభరితంగా, ఆహ్లాదకరంగా, ఆనందదాయకంగా ఉంటుందనుకోవడం చెప్పడంలో తప్పులేదండి. ఇక్కడ చలికి ఇంత చలి ఉన్నా కూడా ఈ భక్తులందరినీ కూడా మీరు చూడవచ్చు. చాలా అంటే చాలా చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకువస్తూ ఉన్నారు. ఈ హారతిలో ఇచ్చేటువంటి శబ్దాన్ని కూడా ఒకసారి మీరు చూడండి. ఈ ఘంటానాదాలు కావచ్చు, ఆ డమరుకము కావచ్చు, వీటి శబ్దాన్ని మీరు లైవ్ లో వింటే చాలా బాగుంటుంది. నేను వాయిస్ చెప్పడం ఇప్పుడు ఆపేస్తాను, చూడండి.
ఆ స్వామీజీతో అలా నెమలీకలతో కొట్టించుకొని ఆశీర్వాదం తీసుకోవడానికి అయితే భక్తులైతే చాలా అంటే చాలా విపరీతంగా ముందుకు తండోపతండాలుగా వెళ్తూ ఉన్నారండి. మేమైతే కేవలం మీకు చూపించడానికి మాత్రమే ఆ వీడియో తీయడం అయితే చిత్రీకరించడం అయితే జరిగింది. ఇక్కడ భక్తులు చాలా రద్దీగా ఉంటుంది. ఇక్కడ అక్కడక్కడ మనకు బొట్లు పెట్టే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు చూడండి. మావాడు ఊరికే వెళ్ళాడు అలా బొట్టు పెట్టించుకోవడానికి. వాళ్ళైతే డబ్బులు అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే పాపం వాళ్ళకు తప్పకుండా ఇవ్వాలండి. ఆరు నెలలు మాత్రం వాళ్ళు ఇక్కడ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ వాళ్ళు భోజనం చేయడానికి కావచ్చు, వసతి సదుపాయాలకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మనం ఇచ్చేటువంటి డబ్బులతో మాత్రమే వాళ్ళు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. లేకపోతే పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి స్వామీజీలు అందరూ కూడా మనం ఏదైనా ఇస్తే తీసుకొని పాపం వాటితోనే ఇక్కడ జీవనాన్ని గడుపుతూ ఉంటారండి. నేను చాలా వరకు గమనించాను. అంతేకాకుండా వీళ్ళని ఇక్కడ మహారాజ్ మహారాజ్ అని చెప్పి చాలా అంటే చాలా గౌరవంగా ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇది చాలా హర్షణించదగినటువంటి విషయం అండి. ఇప్పుడైతే మనం కేదార్నాథ్ దేవాలయానికి అయితే వెనుక వైపుకు వచ్చేసామండి. ఈ వెనుక వైపు మనకు కనిపిస్తూ ఉన్నటువంటి భీమశిల గురించి ఇప్పుడైతే నేను ప్రత్యేకంగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తూ ఉన్నాను. ఈ భీమశిలకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా పూర్తిగా వినాలి మీరు.
ఇప్పుడు మీ వెనక ఉన్నటువంటి పెద్ద అతి పెద్ద శిల ఉంది కదా, దాన్నే మనం భీమశిల అంటాము. ఈ రాయి వచ్చేసేపటికి శిల వచ్చేటప్పటికి కేదార్నాథ్ లో వరదలు వచ్చినప్పుడు దేవాలయానికి మరియు లోపల ఉండేటువంటి వారికి ఏమీ కాకుండా ఉండేందుకు ఎక్కడి నుండో వచ్చిందో కానీ తెలియదు, కానీ వచ్చేసి దేవాలయానికి పూర్తిగా వెనుక భాగంలో వచ్చేసి ఆగిపోయింది. దీని ద్వారా కేదార్నాథ్ దేవాలయానికి ఏమీ కూడా కాలేదు. అంత పవిత్రమైనటువంటి రాయండి ఇప్పుడు మనం వెనుక చూస్తూ ఉన్నటువంటిది. ఒకసారి మీకు పూర్తిగా రాయిని చూపిస్తాను చూడండి శిలను.
ఇది కూడా టెంపుల్ కరెక్ట్ కవర్ చేసేంత సైజ్ లోనే ఉంది రాయి అనేది.
అవును బాయ్, ఎక్కడ అంత పెద్ద రాయి అనొచ్చు కన్నా. ఇప్పుడు కనిపిస్తుంది కదండి మీకు పెద్ద శిల. దేవాలయాన్ని చూడండి ఒకసారి, దేవాలయాన్ని కవర్ చేస్తూ కనిపిస్తుంది. అంటే నీళ్లు పైనుండి వచ్చేటువంటి వరదలు అటువైపు నుండి వస్తాయి, మళ్ళీ ప్లస్ ఇటువైపు నుండి వచ్చాయి నీళ్లు. ఈ రెండు వైపుల నుండి వచ్చే నీళ్లను ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఆ రాయి వలన ఇటువైపు కొన్ని నీళ్లు వెళ్ళాయి, అటువైపు కూడా కొన్ని నీళ్లు వెళ్ళిపోయి మధ్యలో ఉండేటువంటి దేవాలయానికి అయితే ఏం కాకుండా అయితే ఉంది. ఇదిగోండి భీమశిల అని చెప్పాం కదా మనము. ఆ భీమశిల చూడండి ఇప్పుడు ఎంత బాగా క్లారిటీ కనిపిస్తుందో. ఇక్కడ కనిపించేది మనకు దేవాలయము, ఇక్కడ కనిపించేది మనకు భీమశిల. ఈ రాయి వల్ల మనకు కేదార్నాథ్ లో వరదలు వచ్చినప్పుడు దేవా యొక్క దేవాలయానికి కానీ లోపల ఉండేటువంటి వారికి ఏమీ కాకుండా ఉంది. అసలు ఈ రాయి ఎక్కడి నుండి వచ్చింది అనేది విషయం కూడా ఎవరికి తెలియదండి.
ఇప్పుడైతే మనం ఆదిశంకరాచార్యుల వారి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము.
पप्पू कुमार है, कहाँ है वो? वहाँ तो मैं ही है वो भी नहीं पता।
వీళ్ళు టెంట్లు వేసుకుని చూడు ఎంత బాగున్నారు.
शंकराचार्य स्टैचू, शंकराचार्य।
यही है, यही है, सीधा रास्ता वहीं पर जाना।
हाँ, आप आदि शंकर बोल रहे हो ना, तो समझ नहीं पा रहे हो।
ఇదంతా సాధువులు ఏమన్నా బ్రహ్మాండంగా టెంట్లు వేసుకొని టెంట్లలో ఉన్నారు ఇద్దరు ముగ్గురు అట్లా.
ए गणेश कहाँ गए? एक से बाबा मंदिर।
అంటే బంగ్యాకు కొడతాండ్రు.
ఇప్పుడు మేము జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇప్పుడు మనం అక్కడికైతే వచ్చేసాం చూడొచ్చు. ఇదే ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం ఉండేటువంటి ప్రాంతం అయితే ఇప్పుడు మనం చీకటిగా ఉంది కాబట్టి మనకు ఇలా కనిపిస్తుందండి. పగటి వెలుగులో అయితే చాలా అంటే చాలా స్పష్టంగా ఉంటుంది విగ్రహం. ఈ వీడియో లాస్ట్ చివరిలో అయితే నేను పగలు ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే రాత్రిపూట లోపలికి వెళ్తూ ఉన్నాము. మనకు నేలమట్టానికి దిగువనైతే ఈ యొక్క ఆదిశంకరాచార్యుల వారి విగ్రహాన్ని అయితే స్థాపించడం జరిగింది. మనం ఇలా రౌండ్ తిరుగుతూ కిందికైతే దిగుతూ వెళ్తూ ఉండాలి. చాలా బాగుంటుందండి ఇది కూడా. కాకపోతే ఇప్పుడు లైటింగ్ లేదు, మరి ఇప్పుడిప్పుడే తయారు చేస్తూ ఉన్నారు కాబట్టి లైటింగ్ లేదో మరి ఎందుకు లేదో మనకైతే తెలియదు. మేమైతే సెల్ ఫోన్ లైట్లతో లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు లోపలికైతే వచ్చేసాము. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా కింద చూడవచ్చు. ఆ పీఠ భాగం అంతా కూడా శ్రీచక్ర ఆకారంలో తయారు చేయడం జరిగింది. ఆ శ్రీచక్ర ఆకారం పీఠం పైన ఈ యొక్క ఆదిశంకరాచార్యుల వారి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
చూడండి విగ్రహం అయితే ఇలా ఉంది. మనకు నైట్ టైం కాబట్టి లైటింగ్ లేదు.
మీరు వీడియో చివరిలో చూసినట్లయితే నేను పగలు ఎలా ఉంటుంది మీకు ఇంకా క్లియర్ గా చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ రోజు మన హిందూ ధర్మం ఇంకా ఇంత చక్కగా ఉంది, వర్ధిల్లుతుంది అనడానికి ఆదిశంకరాచార్యుల వారి కృషి కూడా ఎంతో ఉందని చెప్పి చెప్పుకోవాలి.
నా పోదాం ఏమైంది, వెళ్ళిపోదాం.
అందుకనే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారిని గురుదేవులుగా ఆనాడు నేడు రాబోయే తరాల వారు కూడా పూజిస్తూనే ఉన్నారు.
కాదు ముందుకోవచ్చు, ఏమైంది?
భక్తుల యొక్క విశ్వాసాలు చూస్తే ఒకప్పుడు అనిపిస్తూ ఉంది ఇవన్నీ నిజమవుతాయా అని చెప్పి. ఇక్కడ చూడవచ్చు, కేదార్నాథ్ దేవాలయానికి వెనుకవైపు మీరు చూసినట్లయితే ఒక రాయి పైన ఒక రాయి, ఒక రాయి పైన ఒక రాయి పెడితే వారు కూడా అదే విధంగా అన్ని ఫ్లోర్ల బిల్డింగ్ అయితే కడతామని చెప్పేసి వారి నమ్మకం అండి. ఈ నమ్మకాన్ని నిజమెంతో అబద్ధమెంతో ఆ పరమేశ్వరుడికే తెలియాలి. ఇక మేము రూమ్లోకి వెళ్ళిపోయి మరుసటి రోజు తెల్లవారుజామునే దేవాలయంలో క్యూ లైన్లోకి విచ్చేసామండి దర్శనానికి. రాత్రి ఒకటిన్నర ప్రాంతానికి మేము క్యూలోకి వచ్చి వేచి ఉన్నాం. మేము రాత్రి తీసుకున్నటువంటి రూమ్ అయితే ఏదైతే ఉందో ఆ రూమ్ లో మేము గడ్డ కట్టించేంత చలిలో, ఆ తర్వాత ఐస్ వాటర్ అండి, పూర్తిగా ఉండేటువంటి ఐస్ వాటర్ తో మేము స్నానం చేసైతే ఈ యొక్క దేవాలయ దర్శనానికి అయితే విచ్చేసాము. ఇది చాలా కష్టతరమైనటువంటి పని అని చెప్పుకోవాలి. ఉదయాన్నే వేడి నీళ్ళు వస్తాయని చెప్పారు, మాకు కుదరదని చెప్పేసి మేము ఆ గడ్డ కట్టించే ఐస్ వాటర్ తోనే స్నానం చేసి అయితే వచ్చేసాం. బకెట్ వాటర్ అయితే కొంతమంది యాభై రూపాయలు, కొంతమంది వంద రూపాయలు, వన్ ఫిఫ్టీ వరకు కూడా తీసుకుంటూ ఉన్నారు వేడి నీళ్లు.
తెల్లవారుజామున రెండున్నర అవుతుంది.
రెండున్నర అవుతుంది. ఇప్పుడు చూడండి ఎంత చలిగా ఉందో ఇక్కడ.
రూమ్స్
మొత్తం ఒక వీళ్ళ పరిస్థితి, ఒక్కొక్కరి పరిస్థితి చూడండి.
తిరుపతి ఆర్గనైజ్ చాలా బాగుంది.
తిరుపతి బాగుంటుంది.
మొత్తం ఫుల్ క్యూ లైన్లో ఉన్నారు దర్శనం కోసము.
మీకు బద్రీనాథ్ బాగుంటుంది.
మా అన్నయ్య ముందు వచ్చాడు, దాదా అక్కడ ఆయన అక్కడ ముందు కూర్చున్నాడు.
లేదు లేదు, అది కూడా same night.
వచ్చలేదు.
At what time you started in
Nine fifteen started morning and we reached here at eight thirty evening night.
Morning evening night room
Room we already booked.
booked. Okay okay. మీ ఇద్దరేనా వచ్చింది? మీ వాళ్ళు ఉన్నారా?
మా ఇద్దరే.
ఇద్దరేనా? ఓకే.
ఎలా వచ్చారన్న?
ఇప్పుడైతే మనం దాదాపు రాత్రి తెల్లవారుజామున మూడు గంటలు మూడున్నర సమయం అవుతుంది. ఒకసారి అటు చూడండి, కేదార్నాథ్ స్వామి స్పర్శాదర్శనం కోసం నిలిచి ఉన్నారు. ఇప్పుడైతే వన్ డిగ్రీ టెంపరేచర్ అయితే సెల్లో చూపిస్తూ ఉంది. ఒకసారి చూపించవా అన్న? అలా ఉంది పరిస్థితి ఇక్కడ. ఇంత చలిలో కూడా భక్తులు ఏమాత్రము కూడా
నన్ను కూడా వీడియో వీడియోలో యాడ్ చేయ బ్రో, నన్ను కూడా వీడియోలో యాడ్ చేయి.
చెప్పండి మీరే, ఎంత ఉంది ఇప్పుడు టెంపరేచరు?
ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి వన్ డిగ్రీ ఉందండి.
ఇప్పుడు మీరు ఈ వన్ డిగ్రీలో స్నానం చేశారా?
నీ ఫేస్ కనిపించట్లా, లైట్ వేస్తా ఉండు ఒక నిమిషం.
కనిపిస్తుంది. డన్.
కాలే ఈ బ్లాక్ లైటింగ్ లేదు.
ఇప్పుడే దర్శనం అయితే అయిపోయిందండి. ఒకసారి చూడండి జనాలు ఎట్లా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు.
దర్శనానికి ఐదు వేల రూపాయలు పెట్టి మనం టికెట్ తీసుకున్నట్లయితే దాంట్లో ఐదు మంది కలిసి ఈ యొక్క స్పర్శ దర్శనానికి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అంటే ఒక మనిషికి వెయ్యి రూపాయలు అయితే అనుకోవచ్చు మనము. ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి అది కూడా.
దర్శనం అయిపోయింది మిత్రులారా. చాలా అంటే చాలా బాగా జరిగింది. మన స్వామివారిని దాదాపు దేవాలయంలోనే ఐదు నిమిషాల వరకు గర్భగుడిలోనే ఉన్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. మనం రాత్రి అంతా వెయిటింగ్ చేసి ఇక్కడ ఉన్నందుకైతే మనకు దాని ఫలితం అయితే లభించింది. మనల్ని స్వామివారు ఎంత కష్టపెట్టినా కూడా చివరికి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎవరైనా కూడా స్వామివారి స్పర్శ దర్శనానికి రావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా తెల్లవారుజామున రెండు గంటలకే వచ్చి మీరు క్యూలో నిలబడుకున్నట్లయితే స్వామివారి స్పర్శ దర్శనము తొందరగా గెట్ కేవలము ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే అయిపోతుంది. అలా అలా కాదని చెప్పేసి మేము నాలుగు ఐదుకు లేదా ఉదయాన్నే ఆరు గంటలకు ఏడు గంటలకు వస్తామంటే మీరు ఎక్కడో దాదాపు ఒక కిలోమీటర్ క్యూలో ఉండాల్సి వస్తుంది. ఆ కిలోమీటర్ క్యూ అయిపోయే వరకు మీకు దాదాపు ఐదు ఆరు గంటలు ఈజీగా సమయం పడుతుంది. కాబట్టి వచ్చేవాళ్ళు చాలా తొందరగా స్వామివారి దర్శనానికి వచ్చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా అభిషేకానికని వాటికని కొంత పండితులు అడుగుతూ ఉంటారు. మీకు చేపించుకోవాలనిపించే చేపించుకోండి, లేకపోతే ఏం లేదు. కానీ ఇంత దూరం వచ్చి ఇంత ఖర్చు పెట్టుకున్నారు కాబట్టి ఏదైనా చేపిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ చలి ఎలా ఉందంటే డైరెక్ట్ మన చేతులు ఫ్రీజ్ అయిపోయేంత చలిగా ఉంది. సెల్ ఫోన్ పట్టుకోవాలన్నా కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉంది, అంత కష్టంగా ఉంది, అంత చలి ఎక్కువగా ఉంది ఇక్కడ. ఉదయం ఎర్లీ మార్నింగ్ అయితే జీరోకి వెళ్ళిపోయిందండి టెంపరేచర్ అయితే. అంత టెంపరేచర్లో మేమైతే క్యూలో ఉండి స్వామివారి దర్శనాన్ని పూర్తి చేసుకున్నాము. చాలా బాగుంది.
ఈ టూర్ విషయాలన్నీ కూడా మీకు పూర్తిగా అందించాను అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఏమైనా మీకు టూర్ విషయాలు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఈ వీడియోను పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మీకు స్వామివారి దేవాలయానికి వెనుక వైపు వచ్చినట్లయితే ఒకసారి ఉదయాన్నే దాదాపు సిక్స్ థర్టీ అయ్యి ఉండొచ్చు టైం అయితే. ఇప్పుడు ఒకసారి ఆ మంచు కొండల మీద దృశ్యాన్ని చూడండి ఎలా ఉందో. ఆ మంచు పర్వతాల పైన సూర్యకిరణాలు పడి బంగారు వర్ణంలో అవన్నీ కనిపిస్తూ ఉంటే హిమాలయాల పైన సాక్షాత్తు పరమేశ్వరుడే కొలువై ఉన్నాడనే విధంగా మనకు ఆ వర్ణతాతీతంగా దీన్ని మనం భావించవచ్చు. అదే విధంగా ఒకసారి మీరు వెనుక చూసినట్లయితే భీమశిల కనిపిస్తూ ఉంది కదండి. ఆ భీమశిల ఆ భీమశిల వచ్చేటప్పటికి మన కేదార్నాథ్ లో వరదలు జరిగాయి కదండి. ఆ వరదలు జరిగినప్పుడు అటువైపు నుండి అక్కడ వైపు చూపించు, అటువైపు చూపించా, ఇదో ఆ కొండకు అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా నదుల మాదిరిగా ఉన్నాయి కదా. ఆ అన్ని వైపుల నుండి ఆ రెండు వైపుల నుండి నీళ్ళంతా కూడా వరద వచ్చేస్తే ఆ ఒక్క రాయి మాత్రమే ఈ దేవాలయాన్ని మొత్తం ఆపింది. ఆ రాయి ఎక్కడి నుండి వచ్చిందో ఏమిటో ఎవరికి తెలియదు. ఆ భీమశిల యొక్క ప్రత్యేకత అంత గొప్పది. అందుకనే భక్తులంతా కూడా దాని ఆ భీమశిలను కూడా పూజిస్తూ దానికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి విగ్రహాన్ని నేను పగటి వ్యూలో చూపిస్తానని చెప్పాను కదండి. ఇదే అండి, పగలైతే ఇలా ఉంటుంది. ఎందుకంటే పైనుండి మనము తిరుగుతూ రౌండ్ తిరుగుతూ లోపలికి అయితే రావాలి. కింద చూసినట్లయితే మీరు చూడవచ్చు, చక్కగా శ్రీచక్రాకారంలో ఉండేటువంటి లోపలికి చేశారు. ఆ తర్వాత పీఠం పైన స్వామివారి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారండి.
బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీక్షా సభూతం భావాతీతం.
సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం.
ఈ వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలు సూచనలు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరండి. ఇక మేమైతే ఇక్కడ నుండి తిరుగు ప్రయాణానికి అయితే బయలుదేరాము. రూమ్ చెక్అవుట్ చేశామండి. వచ్చేటప్పుడైతే గుర్రం ద్వారా వచ్చాము, వెళ్ళేటప్పుడైతే చక్కగా నడుచుకుంటూనే వెళ్తూ ఉన్నామండి. ఇక మరుసటి వీడియో బద్రీనాథ్ వీడియోలో అయితే కలుసుకుందాము. ఓం నమ శివాయ.